Hello friends, welcome back to my channel. అయితే ఇవాళ కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ అండ్ ట్రిక్స్, అలాగే నా ఎక్స్పీరియన్సెస్, కొన్ని విషయాలు అయితే ఇంపార్టెంట్ నోటీసెస్ అన్నీ చెప్పబోతున్నానండి. సో వీడియోస్ అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఈ వీడియో చూడడం వల్ల మీకే ప్రాఫిట్. ఈ వీడియో చూడకపోతే మీరు చాలా బిజినెస్ అనేది లాస్ అవుతారు. నాలాగా బిజినెస్ చేయాలి అనుకుంటుంటే మటుకు అసలు ఈ మధ్య రీసెంట్గా వచ్చే స్టాల్స్ గురించి చాలామంది ఎంక్వైరీస్ చేస్తున్నారు. అండ్ స్టాల్స్ పెట్టడం వల్ల లాభమా నష్టమా అని కూడా అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా పూసగుచ్చినట్టయితే చెప్తాను. రీసెంట్గా నా ఎక్స్పీరియన్సెస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అదే ఎప్పటి నుంచో చెప్పాలి అనుకుంటున్నా, బట్ కుదరట్లేదు. సో ఇవాళ అయితే కొంచెం ఫెస్టివల్ హడావిడి వల్ల కొంచెం వర్క్ అనేది నేను పక్కకు పెట్టాను. సో ఈ వీడియోతో మీకు నా ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా షేర్ చేస్తాను. మీరు ఈ వీడియో మిస్ అయ్యారంటే నిజంగానే చాలా అయితే నోటీస్ చేయాల్సిన ప్రతి విషయాన్ని మిస్ అయినట్టే. సో మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే నేను చెప్పేది ఏంటనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ అయితే స్టాల్ పెట్టుకోవాలి అంటే ఫ్రీయా, ఎంతకి పెడతారు, అసలు స్టాల్కి ఎంత అమౌంట్ కడుతున్నారు, అసలు మీకు ఎలా స్టాల్స్ వస్తున్నాయి అనేది అయితే చెప్తున్నారు. సో నాకు స్టాల్స్ ఎలా వస్తున్నాయి అంటే నాకు మొత్తం కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేవి అలాంటివి మాత్రమే నేను అప్రోచ్ అవుతానండి. ప్రైవేట్వి నేను అస్సలు అప్రోచ్ అవ్వను. బట్ రీసెంట్గా నేను మీకు ఒక వీడియో షేర్ చేశాను. ముగ్గుల పోటీకి గోల్డ్ కాయిన్ ఇస్తున్నారు, గోల్డ్ హంటింగ్ పెడుతున్నారు, రంగోలీ కాంపిటీషన్ ఎవరు మిస్ అవ్వద్దు అనేసి కూడా మీకు షేర్ చేస్తున్నాను. సో ఆ ఒక్క టాపిక్కి మీకు ఒక క్లియరెన్స్ ఇస్తాను. ఎందుకు నేను ప్రైవేట్ అప్రోచ్ అవ్వను అంటే, గవర్నమెంట్ పెట్టిన నాళ్ళు నాకు చాలా బాగుందండి. బిజినెస్ అయినా నా వర్క్ అయినా మెచ్చుకునే వాళ్ళు అంతే మంది ఉన్నారు, సేల్స్ కూడా మంచిగానే ఉండేది. అయితే ఆ రీసెంట్గా మనం ఏదైతే ప్రైవేట్ది కండక్ట్ చేశారు వాళ్ళు, సో ఇది ప్రైవేట్ది ఏది రీసెంట్గా నేను పెట్టింది అది క్యాన్సిల్ అయింది. ఆ విషయం నేను ఏ వీడియోలో షేర్ చేయలేకపోయాను. సో అందుకే ఈ విషయం ఇక్కడ చెప్తున్నాను. నాలాగా చేయాలి అనుకుంటారు, బట్ ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పింది విని మోసపోతే ఎలా ఉంటుంది అనేది ఆ బాధ నాకు మాత్రమే తెలుసండి. సో ఇక్కడ జరిగేది ఏంటి అంటే, ఆ ప్రైవేట్ది ఏదైతే ఉందో నేను ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి ఒక రీల్ చూశాను. సో అంతకు ముందు కూడా పెట్టితే ప్రైవేట్ది అది ఫేక్ది అనమాట. నాకు ఐడీసు, అడ్రస్సు, లొకేషన్ అన్నీ షేర్ చేశారు. బట్ అది ఫేక్ది. నేను మనీ కట్టి మోసపోయాను. సో మళ్ళీ చాన్నాళ్ళ తర్వాత రీసెంట్గా ఒక స్టెప్ వేద్దాం అన్నట్టు ప్రైవేట్ది పెట్టాను. ఇది రీసెంట్గా ప్రీవియస్ వీడియో చూడండి, యార్లగడ్డలో నేను స్టాల్ పెట్టాను అనేసి ఒక వీడియో పెట్టాను. అక్కడ ఏమైందంటే 5,000 అయితే కట్టాము. అది యాక్చువల్గా 10,000 నాకు ఇచ్చిన స్టాల్ది. నాది హ్యాండ్మేడ్ మేడం, అంతగానా ఎక్కువ మనీ వేసుకునేంత ఏం ఉండవు ఐటమ్స్ అనేవి. సో రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు 5,000కి అయితే నాకు అప్రోచ్ అయ్యారు, ఇచ్చారు. అయితే అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళకు డైలీ 2,000 మెంబర్స్ ఉన్నారు, సేల్స్ అలా ఉంటుంది ఇలా ఉంటుంది అది ఇది అని చెప్పారు. ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వీడియో పెట్టాకే నేను ఓకే వీళ్ళు ఫేక్ కాదు అన్నట్టు నేను ఒక స్టెప్ వేసానండి. బట్ ఏం జరిగిందంటే అక్కడ అస్సలు సేల్ లేదు. హాఫ్ డే గడిచినా కూడా నేను అట్లీస్ట్ 500 కూడా సేల్ చేయలే. అది అలా నడుస్తుంది. ఒక్కొక్కరికి అంటే నేనంటే ఫేస్ చేస్తున్నాను, కొంతమంది అయితే స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడే పెట్టడం వాళ్ళు పాపం. సో వాళ్ళు అలా పెట్టింది స్టార్టింగ్ కాబట్టి వాళ్ళకు ఫ్రస్ట్రేషన్ పీచుకి వెళ్ళిపోయింది. ఇంకా ఫుడ్ కౌంటర్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదనమాట. వాళ్ళు అలా ఫుడ్ కౌంటర్స్ వాళ్ళకైతే ఇంకా కోపం వచ్చేసి లక్షల్లో లాస్ వచ్చిందని చెప్పేసి ఏం చేశారంటే వాళ్ళు శుభ్రంగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు రంగంలోకి దిగి కొంచెం రచ్చ రచ్చ అయిందనమాట. సో ఇలా ఉంటాయి. మనం ఒకటి చేస్తున్నాము అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పిన దానివల్లే కదా మనం వెళ్ళాము, అలా ఉంటుంది. అన్ని ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పినవి యూట్యూబర్స్ చెప్పినవే నమ్మాలి అని ఏం లేదు. మీకంటూ ఒక బ్రెయిన్ ఉంటుంది, దాన్ని యూస్ చేసుకోండి. మీకు అది కరెక్ట్గా ఉంది, ఓకే నేను ఎఫర్ట్ చేయగలను అనే కాస్ట్లో ఉంది అంటేనే పెట్టండి. అసలు మనీ ఎక్కువ పెట్టే స్టాల్స్ అయితే అస్సలు వద్దు. అండ్ ఇంకొకటి <laughs> రీసెంట్గా నేను గమనిస్తుంది ఏంటంటే ఎక్కడంటే అక్కడ మంచిగా టేబుల్ సెటప్ చేసేసుకొని బాక్సెస్ ఫిట్ చేసుకొని స్టాల్స్ లా పెడుతున్నారు. నేను అది కూడా చేయాలి అనుకున్నాను, బట్ ఇవన్నీ జరిగాక మళ్ళీ అది కూడా పెట్టాలా వద్దా అన్న డౌట్లో ఉన్నాను. బట్ ఇక్కడ జరిగేది ఏంటంటే నాలాగే ఎవరైనా స్టాల్సే పెట్టాలి అంటే గవర్నమెంట్ నుంచి వచ్చేవి మాత్రమే పెట్టండి. ఇదే నా బెస్ట్ సజెషన్. సో ఇంకొకటి, ఆ స్టాల్స్ ఎలా వస్తాయి మరి గవర్నమెంట్ అంటే, మీకు డ్వాక్రా గ్రూప్స్ ఉంటాయి కదా, ఆ గ్రూప్స్ నుంచి వాళ్ళ ఆర్పిల్ని కనుక్కోండి. మీకు ఎవరైతే ఉన్నారో ఆర్పిల్ని అడిగితే వాళ్ళు చెప్తారండి. వాళ్ళు ఒకేసారి చెప్పరు, మనం కొంచెం కొంచెం 10 సార్లు అడిగితేనే ఒకసారి మనకు అనేది అప్రోచ్ అవుతారు. సో మనం పదే పదే గుర్తు చేస్తుండాలి, వాళ్ళే చెప్పాలి అనేంతవరకు అయితే వెయిట్ చేయొద్దు. సో మీరు కనుక్కుంటూ ఉండండి, అలా అలా వస్తాయి. వన్స్ దిగితే మీకు ఈజీగానే వస్తాయి.
అయితే స్టాల్స్ ఎందుకు పెట్టాలి, అసలు ఆర్డర్స్ లేవా అని అనుకోవద్దండి. ఎంత ఆర్డర్స్ ఉన్న వాళ్ళకైనా వీడియోస్ కోసము మేము బల్క్గా తెచ్చిన ఐటమ్స్ అయినా సరే కొన్ని అనేవి పీసెస్ ఎక్స్ట్రా ఉండిపోతాయి. సో వాటిని మాకు నచ్చిన డిజైన్స్లో చేసి స్టాక్ ఇంట్లో పెట్టుకోలేం కదండి. సో వీడియోస్ కోసమైనా మేము కొత్త కొత్త డిజైన్స్ చేస్తుంటాము. మా వర్క్ అనేది ఎక్కువ మందికి లోకల్లో స్ప్రెడ్ అవ్వాలి, మంచిగా పబ్లిసిటీ ఇచ్చుకోవాలి అనే వాళ్ళందరికీ కూడా ఇది బెస్ట్ చాయిస్, స్టాల్ పెట్టుకోవచ్చు. బట్ చెప్తున్నాను కదా, తక్కువ అమౌంట్ మీరు ఎఫర్ట్ చేయగలను అన్న అమౌంట్లో ఉన్న స్టాల్స్ మాత్రమే అప్రోచ్ అవ్వండి. మిగతా అయితే అసలు సమస్య లేదు, వదిలేయండి. ఇప్పుడు నేను రీసెంట్గా కట్టిన 5,000 కూడా నాకు లాసే అనమాట. సో మళ్ళీ మనం 5,000 సంపాదించాలంటే ఎంత కష్టపడాలో చెప్పండి, అట్లా ఉంటుంది అనమాట. అక్కకేం లేదు, స్టాల్స్ పెట్టుకుంది, బిజినెస్ వదిలేసిందని కూడా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. స్టాల్ బాగా జరుగుంటుంది లేక అందుకే టైర్డ్ అయిపోయావు, రెస్ట్ తీసుకున్నావు, అసలు వీడియోస్ పెట్టట్లేదు, పర్లేదు అది ఇదని. వీడియోస్ పెట్టకపోవడానికి ఓన్లీ వర్క్ ఉంటేనే అని కాదండి, ఇంట్లో పర్సనల్ ఇష్యూస్ ఉన్నా మనసు బాగాలేకపోయినా పెట్టలేం కదా. సో అలాంటివి ఎన్నో రీజన్స్ ఉంటాయి. వీడియో వెనుక మా కష్టాన్ని అయితే గుర్తిస్తారని అనుకుంటున్నాను. సో ఇదివరకు చెప్పిన టిప్స్ అయితే నచ్చాయని అనుకుంటున్నానండి. మీకు ఇంకా ఏదైనా ఈ వీడియోలో డౌట్స్ ఉన్నాయంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఒక 2 డేస్లో లైవ్ పెట్టుకుందాము. యాక్చువల్లీ గురువారం గురువారం పెట్టుకుందామని చెప్పాను, బట్ గురువారం ఫెస్టివల్ వల్ల నేను పెట్టలేకపోయా. నెక్స్ట్ గురువారం అయితే డెఫినెట్గా లైవ్ పెడతాను. ఆ లైవ్లో అయితే మీకున్న కామన్ డౌట్స్ అన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ నాలాగా మీలాగా సేల్స్ చేయాలి, బిజినెస్ చేయాలి, స్టాల్స్ పెట్టాలి అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది యూజ్ఫుల్ అనిపిస్తుంది అంటే తప్పకుండా 10 మందికి షేర్ చేయండి. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజుకి ఇంత వీడియో, రేపటి నుంచి మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. అండ్ మెయిన్ ట్రెండింగ్లో ఉన్న బ్యాంగిల్స్ అయితేనేమి, రైన్ డ్రాప్స్ అయితేనేమి, వాటికి సంబంధించిన కిట్ అయితేనేమి అన్నీ కూడా నేను వన్ బై వన్ వదులుతాను. సో లేట్ చేయకుండా ప్రతి లాంగ్ వీడియోని కూడా చూడండి. మీరు షార్ట్ వీడియోనే చూస్తున్నారు, అట్లా కాదు, లాంగ్ వీడియోస్ కూడా చూడండి, ఆదరించండి, సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే ముందుకు తీసుకురావాలనిపిస్తుంది కదా. సో లాంగ్ వీడియోస్ చూడట్లేదు అంటే ఆటోమేటిక్గా మేము లాంగ్ వీడియోస్ చేయలేము. షార్ట్ వీడియోలో మీకు పెద్ద పెద్ద డిజైన్స్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాం చెప్పండి. సో తప్పకుండా లాంగ్ వీడియోస్ అయితే చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Bye.